హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు అయితే ఈ రీడింగ్ అయితే రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ అయితే ఎలా ఉన్నాయో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. వీటిలో నుంచి వీటిని స్ప్రెడ్ చేసి వీటిలో నుంచి 10 కార్డ్స్ తీసి అయితే రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తానండి. 1 2 3 4 5 6 7 8 9 10. Bottom of the deck 3 of wands వచ్చిందండి. ఫస్ట్దేమో page of wands first card, సెకండ్దేమో 2 of wands, థర్డ్దేమో 8 of wands, ఫోర్త్దేమో wheel of fortune, ఫిఫ్త్దేమో ace of cups, అది సిక్స్త్దేమో the hermit, సెవెంత్దేమో 10 of cups, ఎయిత్దేమో the moon, నైన్త్దేమో queen of wands, 10th card ఏమో 10 ఆఫ్ సోర్స్ వచ్చిందండి. అంటే మీ పర్సన్ ప్రజెంట్ ఉన్న లైఫ్లో అయితే ఎలా ఉన్నారు అని అంటే చాలా భారంగా ఇబ్బందులు పడుతూ తనకి నచ్చని లైఫ్ అనేది లీడ్ చేసుకుంటూ చాలా భారంగా ఉంటూ బాధపడుకుంటూ తన బాధ ఎవ్వరికి చెప్పాలో అర్థం కాకుండా ఒంటరిగా అయితే ఉంటూ ఉన్నారు. తనకి కొంచెం హెల్త్ ఇష్యూస్ రావడం అనేది జరిగింది, హెల్త్ ప్రాబ్లం అనేసి కూడా. ఇవన్నీ తను అధిగమించుకుంటూ తన హెల్త్ను, తన ఫైనాన్షియల్ స్టేట్ను, తనకిప్పుడు అక్కడ ఉన్న సిచ్యువేషన్ అయితే అంత బాగా అనిపించడం లేదు. తను ఏ అందం ఏ డబ్బు చూసి తను వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారో ఇప్పుడు తను వాళ్ళకి చూపెట్టిన ఆ లైఫ్ అనేది ఆ థర్డ్ పర్సన్స్ మీ పర్సన్స్కి ఇవ్వలేకపోయారు. ఇవ్వలేకపోవడం వల్ల మీ పర్సన్ ఎలా ఫేస్ చేస్తూ ఉన్నారు? బయటికి చూడడానికి ఏమో చాలా గంభీరంగా ఎదుటి వ్యక్తులు వారికి ఏంది, వారి లైఫ్ వాళ్ళు జీవిస్తున్నారు, వాళ్ళ పర్సన్ లేకున్నా కానీ చాలా బాగున్నది, వాళ్ళకి ఏం తక్కువ ఉన్నది అనేలాగైతే ఉందండి. కానీ అలా లేదు. తను బయటికి షో అప్ చేసేది ఒకటి, లోపలనైతే మీ పర్సన్ అయితే చాలా బాధపడుతూ ఉన్నారండి. ఆ బాధకు కూడా తన లైఫ్లో లేని వారి గురించి బాధపడుతూ ఉన్నారు. తన లైఫ్లో లేని వారెవరు? మీరు. మీ గురించే మీ పర్సన్ అయితే బాధపడడం అనేది జరుగుతుంది. థర్డ్ పార్టీ వారు చేసిన దానికి కూడా మీ పర్సన్కి ఎలా ఉందంటే 10 కత్తులు వేసి ఒకటేసారి మన శరీరంలో గుచ్చినట్లయితే ఎలా ఉంటుందో, భారంగా, ఇబ్బందిగా, ఇక ఆ మనిషి అనేవాళ్ళు ఉండరండి, చనిపోతారు ఆటోమేటిక్గా. ఎందుకంటే ఆ శరీరము పైనుంచి కింది వరకు ఆ 10 కత్తుల ప్లేస్ అనేది సరిపోతుంది. అవన్నిటివి ఉండడం వల్ల మనకు గాలి అనేది ఉండదు, శ్వాస తీసుకోవడం కూడా మనిషికి జరగదు. అలాంటి సిచ్యువేషన్లో మనిషి ఏమవుతారు, ఆటోమేటిక్గా గిలగిల తన్నుకొని చనిపోతారు అనమాట. అలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు మీ పర్సన్ అయితే ఉండడం అనేది జరిగింది. పర్సన్కి అయితే సిచ్యువేషన్ అయితే అంత బాగాలేదు. హెల్త్ కూడా కొంచెం మీ పర్సన్కి అయితే సిక్కుకోవడం అనేది జరిగిందండి. The hermit వచ్చింది, అంటే వారి హెల్త్ కూడా అంత బాగాలేదు. మీ పర్సన్ అయితే ఒక్కరే ఉంటున్నారు, ఎవరితోటి కూడా ఎక్కువ టైం స్పెండ్ చేయడం అనేది లేదు, ఎవ్వరికి కూడా టైం కేటాయించడం లేదు. ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు అని ఎవరైనా అడిగితే, లేదండి నాకు పర్సనల్గా ఈ వర్క్ ఉంది, నా వర్క్ నేను చేసుకుంటున్నాను, నేను కొంచెం బిజీగా ఉన్నాను, నేను తర్వాత మాట్లాడతాను అని ముఖం అయితే చాటేసి వెళ్తూ ఉన్నారండి. ఎవ్వరికి కూడా ఆన్సర్ చెప్పడం లేదు. తను మీ పర్సన్ ఎలాంటి వారంటే గతంలో ఎవరినైనా కానీ ప్రతి ఒక్కరిని హేళన చేసుకుంటూ నిందించుకుంటూ బ్రతికే పర్సన్ అన్నమాట. అంటే మాకు అన్ని విధాలుగా సకల విధాలుగా ఉన్నాయి, దేనికి కూడా లోటు అనేది లేదు అని టైప్ అన్నమాట. కానీ వారిదైతే ఎవ్వరికి కూడా పెట్టరు. మీ పర్సన్ అయితే ఒక పిసినారి, ఒక లోబి అండి. తనకి ఎంత ఉన్నా చాలదన్నమాట. ఇప్పుడు తన లైఫ్లో అన్నీ సఫిషియెంట్గా ఉన్నా కానీ తనకున్న దుర్బుద్ధి వల్ల, తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడం వల్ల మీ పర్సన్కి అయితే ఇలాంటి no contact, long distance situation, third party situation అనేది ఏర్పడింది. తన లైఫ్లో మీరు ఉన్నప్పుడు కూడా హ్యాపీ ఫ్యామిలీ అండి మీది. హ్యాపీ ఫ్యామిలీ, చాలా బాగా ఉండేవారు. మీకు అన్నీ కూడా సఫిషియెంట్గా ఉన్నాయి. కానీ తన సోమరితనం, తన ఏం అంటే అది ఏమరపాటు కాదు, అంటే కావాలని చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది జరిగింది. అంటే ఎలా అంటే ఇప్పుడు స్వీట్లు తింటే ఈ స్వీట్ టేస్ట్ ఎట్లుంటుంది, ఆ స్వీట్ టేస్ట్ ఎట్లుంటుంది అని రకరకాల టేస్టులు చేసే వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు మీ పర్సన్ కూడా అలానే అనమాట. తన పెరిగిన వాతావరణం అలాంటిది అన్నమాట. అందువల్ల ఆ థర్డ్ పార్టీ చూపెట్టే ఆపర్చునిటీస్కి మీ పర్సన్ అయితే పడిపోవడము, పడిపోయి వాళ్ళతోటి ఉంటే చాలా హ్యాపీ లైఫ్ అనేది ఉంటుందని వారిని చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది జరిగింది. అక్కడ వెళ్ళడం వల్ల మీ పర్సన్కి హ్యాపీ లైఫ్ అయితే లేదు. వాళ్ళైతే మీ పర్సన్ అయితే ప్రజెంట్ అయితే గొడవలు పెడుతూ ఉన్నారు, తగాదాలు పెడుతూ ఉన్నారు. వాళ్ళ వల్ల మీ పర్సన్కి అయితే హెల్త్ ఇష్యూస్ రావడం అనేది జరిగింది. కొందరైతే జర్నీ చేసే టైంలో మీ పర్సన్స్ ఎవరైనా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వాళ్ళు అసలు ఏ రూట్లో వెళ్తున్నారో వారికే అర్థం కావడం లేదు. అలా అయితే జర్నీ చేస్తూ ఉన్నారు. తను ఇంకా ఎలా అనుకుంటూ ఉన్నారంటే అసలు మిమ్మల్ని తన లైఫ్లోకి ఇన్వైట్ చేయాలా, లేదంటే మళ్ళీ ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వచ్చింది కదా, తను చూడండి 24x మీ గురించి ఆలోచిస్తున్నారు. పాజిటివిటీ ఎంత ఉందో నెగిటివిటీ కూడా అంతే ఉందండి తన లోపల. మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఒకవేళ మీరు తను మీకు చేసిన దానికి మీరు బాధపడుతూ ఉంటారు, ఏడ్చుకుంటూ డిప్రెషన్ స్టేటు, తను మిమ్మల్ని ఫైనాన్షియల్గా మెంటల్గా అన్ని విధాలుగా లాస్ చేయడం అయితే జరిగింది. కానీ ఒకవేళ మళ్ళీ మీరు తన లైఫ్లోకి వస్తే తనని గతంలో లాగా రిసీవ్ చేసుకుంటారా లేదా, లేదంటే నేను థర్డ్ పార్టీతోటే కంటిన్యూషన్ కావాలా, లేదంటే ఈ థర్డ్ పార్టీని ఎండ్ చేసి ఇంకొక థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవాలా అని థింక్ చేస్తున్నారండి మీ పర్సన్. ఇప్పుడు ఉన్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అక్కడ కూడా సిచ్యువేషన్ ఎండ్ చేసి, అంటే అక్కడ ఎండ్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి కదా. అక్కడ వాళ్ళ రిలేషన్ అనేది కట్ అయిపోతే, అక్కడ కట్ అయిపోతే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే మళ్ళీ మీరు ఒకవేళ రిజెక్ట్ చేస్తే తనకి మళ్ళీ అప్పుడు ఈగో తగ్గినలాగా అయిపోతుంది. ఇదంతా అవసరమా, నేను ఇంకొక థర్డ్ పార్టీని కూడా చూజ్ చేసుకుంటేంది అనేలాంటి థాట్స్ కూడా ఉన్నాయండి. అంటే ఇది వింతలకే వింత. అంటే వీళ్ళు ఎలా అంటే వీళ్ళకి పర్మనెంట్ లైఫ్ లేదు, ఒక మోరల్స్ లేవు, ఎథిక్స్ లేవు. వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేసుకుంటూ వెళ్ళే పర్సన్స్ అండి. అంటే ఇతరులకు ద్రోహం చేసుకుంటేనే వాళ్ళ జీవితం యొక్క జర్నీ అనేది సాగిపోతూ ఉంటుంది. వాళ్ళు ఎలా అంటే వచ్చేవాళ్ళు వస్తారు, ఉండేవాళ్ళు ఉంటారు, వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతారు. అంటే తను ఎలాంటి వారంటే వచ్చిన ప్రతి పర్సన్ని యూజ్ it throw out లాగా యూజ్ చేసుకుంటూనే ఉంటారు అనమాట. అలాంటి పర్సన్స్ అనమాట. అలాంటి వ్యక్తిత్వం ఉన్న మీ పర్సన్ అయితే మళ్ళీ న్యూ బిగినింగ్ అయితే చేయాలనుకుంటున్నారు. అది కూడా మీకు ఒకసారి ప్రపోజల్ పెట్టాలి. మీరు ఒకవేళ ప్రపోజల్ అయితే, అంటే ఇప్పుడు తను ఎలా అంటే ప్రపోజల్ నేను పెడుతున్నాను, వస్తే వచ్చారు, ఓకే, వస్తే కంటిన్యూషన్ అయితేనా అయ్యారు, లేదంటే వెళ్ళిపోతే నాకు ఇంకొక పర్సన్ అనే మైండ్ సెట్ అయితే ఉందండి తన లోపల. అలాంటి దాంతో అయితే మీ పర్సన్ ఉండడం అనేది జరిగింది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. అంటే గతంలో అంత క్రుయాలిటీ అయితే లేదు. ఒకవేళ మీరు రిజెక్షన్ ఆ ప్రపోజల్ పెడితే నాకు వద్దు అని అంటే మాత్రం తను మళ్ళీ ఇంకొక అదర్ చాయిస్ అయితే చూసుకోవడానికి రెడీగా ఉన్నారండి. అయితే ఇది లేకుంటే ఇంకొకటి అనే టైప్ అనమాట మీ పర్సను. మీతోటైతే న్యూ బిగినింగ్ అయితే చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. అసలు మీరేమనుకుంటూ ఉన్నారంటే తన నుంచి ఎలాంటి సమాధానం వస్తుంది, నేను పాజిటివ్గా రిసీవ్ చేసుకోవాలా, నెగిటివ్గా రిసీవ్ చేసుకోవాలా, తనని మళ్ళీ ఇన్వైట్ చేయాలా, తన లోపల ఏమైనా మార్పు వచ్చిందా, అంటే గతంలో లాగానే ఉన్నారా, అసలు ఇప్పుడు మళ్ళీ తిరిగి మా లైఫ్లోకి వస్తే మమ్మల్ని పట్టించుకుంటారా, కనీసం ఒక మనిషిలాగానైనా. అంటే మీరు చాలా ఫిజికల్గా, మెంటల్గా, ఎమోషనల్గా అన్ని విధాలుగా మీరైతే లాస్ అయ్యారు. మీరేం కోల్పోయారో మీకు తెలుసు. తన వల్ల మీ సంతోషం, మీది చాలా హ్యాపీగా ఉండేదండి మీ లైఫ్. అసలు మీకు ఈ లోకం యొక్క స్వభావమే తెలియదు. అలాంటి మీకు లోకం స్వభావం అనేది చూపెట్టారండి. అంటే తను కొట్టిన హార్ట్ బ్రేక్కి మీకైతే గుండె అనేది బద్దలైపోయింది. దానివల్ల మీకు ఏమైంది, మీ లోపల ఒక పరివర్తన అనేది కలిగింది. అది ఎలా అంటే సొసైటీలో జనాలు అంటేనే ఇలా ఉంటారు, ఎవ్వరు కూడా అంటే ఎవరిని నమ్మకూడదని స్టేజ్ అయితే తీసుకొచ్చారు తను చేసిన దానికంటే. మీరు ఎలా మీ మైండ్లో ఫిక్స్ అయిపోయారంటే ప్రతి ఒక్కరు కూడా తనలాగానే ఉంటారు. ఎలా అంటే ఇప్పుడు తను మిమ్మల్ని డబ్బు పరంగా లాస్ చేశారు, ఫిజికల్గా లాస్ చేశారు, మెంటల్గా లాస్ చేయడం అనేది జరిగింది. ఒక డిప్రెషన్ స్టేట్లోకి మిమ్మల్ని పంపించడం అనేది జరిగింది. కాబట్టి ఇప్పుడు మీరు ఎలా స్టాంప్ వేసుకున్నారు, ప్రతి ఒక్క పర్సన్ కూడా ఇలానే ఉంటారు, తన మెంటాలిటీ లాగానే ఉంటారు. మీరు ఎవరిని ఇక ఇప్పుడు మీ లైఫ్లోకి ఎవరినైనా ఇన్వైట్ చేసినా కానీ అంత ఈజీగా అయితే నమ్మలేరు. అంటే వాళ్ళు ఎవరైనా మీకు స్టాండ్ అనేది ఇస్తేనే మీరు ఓకే స్టెబిలిటీ అనేది ఇచ్చి అంటే తను చేసేలాగా హార్ట్ బ్రేక్ చేయకుండా మీకంటూ ఒక స్టెబిలిటీ ఇస్తేనే మీరు అదర్ పర్సన్ అయితే మీ లైఫ్లోకి ఇన్వైట్ చేయడానికైతే మీరైతే రెడీగా ఉన్నారు. లేదంటే అసలు మీరు ఎలా ఫీల్ అయ్యారంటే నాకు ఈ లైఫే వద్దు అనుకునేలాగా మీ పర్సన్ మీకు చేశారు. ఇప్పుడు తను మళ్ళీ మీ లైఫ్లోకి ఎందుకు రావాలని అనుకుంటున్నారంటే మీకు ఇప్పుడు మీ పర్సన్ తోటైతే టోటల్గా మీ రిలేషన్ అనేది ఎండ్ కాలేదు. ఎండ్ కాలే కాదు కాబట్టి తను మీకు ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేశారు, మీకు డోర్ వేసారండి. డోర్ వేసి లాక్ వేసి మిమ్మల్ని అందులో పెట్టారు. తను రిలీజ్ చేసినప్పుడే మీరు రిలీజ్ అయ్యి బయటికి రావాలి. ఇప్పుడు మిమ్మల్ని మీకు ఇలా లాక్ వేయడం ఎందుకు చేశారు, తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు కాబట్టి, మీరు థర్డ్ పార్టీని తనని డిస్టర్బ్ చేస్తున్నారు కాబట్టి, తనకి ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండొద్దు కాబట్టి, తను ఎవరిని తనకు మీరు ఎందుకు విలన్ అయ్యారు, మీరు తనని క్వశ్చన్ చేయడం వల్ల మీరు తనకి విలన్ కావడం అనేది జరిగింది. కాబట్టి ఇప్పుడు మీరు తనకి మీకు అంటూ ఒక లాక్ వేయడం అనేది జరిగింది. ఇప్పుడు తనని అడుగుతారు కదా, మరి మీరు తనకి ఏం ప్రపోజల్ పెట్టారు, మీరు టోటల్గా తనను మీ లైఫ్లోకి ఇన్వైట్ చేస్తున్నారా లేదంటే తనతోటి రిలేషన్ అనేది ఎండ్ చేసుకుంటారా అని అడుగుతారు కదా. అంటే ఇప్పుడు తను ఎలా అంటే తన చుట్టూ ఉన్న కమ్యూనిటీ కోసం అనమాట. కమ్యూనిటీ సోషల్గా తనని అడగడం అనేది జరుగుతుంది ఇతరులు. తను ఎట్లా మీ గొడవ అనేది ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది, మీ చుట్టుపక్కల తెలిసిపోవడం వల్ల తనని ఎవరో ఒకరు క్వశ్చన్ చేస్తారు. అంటే ఇప్పుడు తను ఎలా అంటే ప్రతిదానికి తను కాలర్ ఎగరేస్తారండి. కాలర్ ఎగరేసే పర్సన్ మీ పర్సన్ చాలా ఈగోయిస్టిక్ పర్సన్. మెన్ అయినా ఉమెన్ అయినా ఎవరైనా కూడా చాలా ఈగో అయితే ఉండడం అనేది జరుగుతుంది. ఇప్పుడు తన సమాధానం చెప్పాలి కాబట్టి మీకు కూడా ఎలా అంటే చిన్న ప్రపోజల్, ఒకవేళ మీరు కనుక నో నువ్వు నాకు అవసరం లేదు అని అనేసారనుకోండి, నేను మంచి పాజిటివ్గానే ప్రపోజల్ పెట్టిన, అయ్యింది ఏదో అయిపోయింది, ఇకనైనా వచ్చేసి నా లైఫ్లో బుద్ధిగా ఉండమని నేను పెడితే కనీసం నన్ను ఒక మనిషిగా కూడా ట్రీట్ చేయడం లేదు, తనకి ఇంకా వేరే స్టేటస్లు కావాలని. అంటే మిమ్మల్ని ఇప్పుడు ఎలా అంటే మీరు తన నుంచి అది ఫైనాన్షియల్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నారని, లేదంటే మీరే తనని హరాస్మెంట్ చేసినట్టుగా క్రియేట్ చేసి చూపిస్తారన్నమాట. అలాంటి పర్సన్ అన్నమాట. ఇది కూడా అంత తొందరగా ఇవ్వరండి, మీకైతే చాలా లాంగ్ పీరియడే చూపిస్తుంది. ఎలా చూపిస్తుంది అంటే 3 నెంబర్ చూపిస్తుంది. అంటే 3 seconds, 3 minutes, 3 hours, 3 days, 3 weeks, 3 months, 3 years, ఇంత పీరియడ్ అయితే చూపిస్తుంది. అంత ఇప్పట్లో అయితే ఏం లేదు. అంటే ఇది అంత ఈజీ మెంటాలిటీ ఏం కాదు, కొంచెం డిఫికల్ట్ అన్నమాట వారి మెంటాలిటీ. మీకు ఈ లాంగ్ డిస్టెన్స్ వచ్చి కూడా మేబీ 3 ఇయర్స్ అయి ఉంటుందండి కంపల్సరీ. ఎగ్జాక్ట్లీగా 3 ఇయర్స్ అయి ఉంటుంది. మేబీ మీరు గొడవ పెట్టుకున్న మంత్ కూడా ఎక్కువగా అయితే మార్చ్ అయి ఉంటుంది. ఆ మంత్లో మీరు పెట్టుకొని ఉంటారు గొడవ కూడా. ఆ టైంలో మీకైతే ఇద్దరికి నో కాంటాక్ట్, ఇద్దరి మధ్యలో కమ్యూనికేషన్ అనేది పోవడం, తను ఇంటెలిజెంట్గా చాలామంది థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్ చేయడం. అంటే తన ఉద్దేశం ఏంది, మీ గొడవ అనేది చిలికి చిలికి గాలివాన చేశారనుకోండి, ఈ గొడవ అనేది ఎవ్వరు కూడా క్లియర్ చెయ్యరు. తను నచ్చినన్ని రోజులు మిమ్మల్ని పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ తిప్పొచ్చు, తన ఎంజాయ్మెంట్ తను చేసుకోవచ్చు. మళ్ళీ తను మీకు ఎలాంటి జస్ట్ చిన్న ఆఫర్ లాగా పెట్టేస్తాడనమాట. అలా పెట్టేసి తన లైఫ్లో తను ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ ఉండే పర్సన్ అనమాట. ఏంది అని అంటే ఇప్పుడు తన దగ్గరే ఉంది కదా మీకు సమాధానం అనేది. ఇప్పుడు మీరేం చేయాలి, మీరు తను వద్దు అని అంటే తను ఇప్పుడు తన ఇంటెలిజెన్స్ ఏంది, మీ నుంచి నో అని సమాధానం వస్తే మిమ్మల్ని నెగిటివ్గా చేసి చూపెట్టడం కోసం, నేను పాజిటివ్ కానీ తను నెగిటివ్ అనడం కోసం మిమ్మల్ని లాకేసి మిమ్మల్ని నెగిటివ్ చేయడం, మీవే అన్ని తినడం. తను మీకు గతంలో మీకు పెట్టింది లేదు, మిమ్మల్ని పోషించింది లేదు. ఇప్పుడు కూడా మీకు తను పెద్దగా పెట్టేది ఏం లేదు, పోషించేది ఏం లేదు. జస్ట్ ఏందనంటే బంధం పరంగా చేసుకున్నందుకు చెరిసగం అనేలాగో అనుభవించడం తప్పితే ఇంకేం లేదండి. అలాంటి సిచ్యువేషన్స్ అయితే చూపిస్తూ ఉన్నాయి వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా. లవర్స్కి అయితేనేమో మీకైతే కంపల్సరీ మీ పర్సన్ నుండి కమ్యూనికేషన్ అనేది రాబోతుంది. 100% ఇద్దరు కూడా కలుస్తారు. హ్యాపీ ఫ్యామిలీ అనేది లీడ్ చేయడం అనేది జరుగుతుంది. అంటే మీ పర్సన్ మీకు నో కాంటాక్ట్లో ఉన్న మీ పర్సనే మీకు ప్రపోజల్ పెట్టడము, ఈ ప్రపోజల్ని వాళ్ళ పెద్ద వాళ్ళ వారికి తీసుకెళ్ళడము, మిమ్మల్ని వారికి పరిచయం చేయడము, రెండు ఫ్యామిలీస్ని ఒప్పించడము, అలాగే మీ లైఫ్ అయితే సెటిల్ కాబోతుంది. హ్యాపీగానే ఉంటారండి లవర్స్ అయితే. ఈ వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా తీసుకున్నట్లయితే కొంచెం కాన్ఫ్లిక్టులు అనేటివి ఉన్నవి, అవి కూడా మీకైతే క్లియర్ కాబోతున్నాయి. అది అంటే తను ఎలా ఉన్నారంటే అయితే ఇది లేకుంటే ఇంకొకటి అనేలాగా అనమాట.
తనకి ఎక్కడ బెటర్గా ఉంటే అక్కడ. అంటే ఇప్పుడు తను ఇప్పుడు మీ దగ్గర నుంచి వచ్చే ఆఫర్ను బట్టి, తను ఆల్రెడీ చూజ్ చేసుకున్న థర్డ్ పార్టీని బట్టి, లేదంటే ఆ థర్డ్ పార్టీ రిజెక్ట్ చేస్తే ఇంకొక థర్డ్ పార్టీని, అలా అనమాట. అంటే తనకి స్టెబిలిటీ లేదు, స్థిరచిత్తం అనేది లేదు. కాకపోతే న్యూ బిగినింగ్ అయితే చేయాలనుకుంటూ ఉన్నారు. కంపల్సరీ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటున్నారు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే ఇద్దరి మధ్యలో అయితే ఆ థర్డ్ పార్టీకి ఉన్న తను ఉన్న ఫ్యామిలీ సర్కిల్లో తన ఎక్కడైతే ఉన్నారో అక్కడ వాళ్ళకైతే అంత బాగా అయితే లేదు రిలేషను. అంటే వాళ్ళు కలిసి ఉండడం అనేది జరుగుతుంది, కానీ ఒకరిపైన ఒకరు కన్నింగ్గా ఉండడం అనేది జరుగుతుంది. అంటే థర్డ్ పార్టీ పైన మీ పర్సన్, మీ పర్సన్ పైన థర్డ్ పార్టీ చాలా కన్నింగ్గా ఉండడం అనేది జరుగుతుంది. ఒకరినొకరు గోస్ట్ చేసుకుంటారు ఎప్పుడు కూడా. అంటే ఇతరులు చూడ్డానికి ఏమో చాలా క్లోజ్గా ఉంటారు, కానీ అందులో ఏది ఉండదు అనమాట. ఆ క్లోజ్నెస్ అనేది ఉండదు. జస్ట్ ఉన్నామా అంటే ఉన్నామా అనేలాగానే ఉంటారు. కానీ ఇతరులు చూడ్డానికి ఇక అది సంక్రాంతి సినిమా ఫ్యామిలీ మనది అది ఉంటుంది కదా, వెంకటేష్ సినిమా, అలాంటి కుటుంబం లాగా షో అప్ చేసి చూపిస్తారనమాట. కానీ అదేం ఉండదు. మీ పర్సన్ అయితే వాళ్ళందరినీ పట్టేసుకొని, అంటే తన ఫ్యామిలీ, తన రిలేషన్స్, తన ఫ్రెండ్స్, తనకి ఇంకా కావాల్సిన వాళ్ళు, తను ఏది చేస్తే మీరు తన లైఫ్లో నుండి టోటల్గా రిమూవ్ అయిపోతారు అనేలాగా అన్నీ అయితే పథకాలు వేసి మిమ్మల్ని అయితే తన లైఫ్లో నుండి గెంటేయడం అనేది జరిగింది. ఇలాంటి థాట్స్ ఇవన్నీ నేను చేశాను, ఇప్పుడు మళ్ళీ నేను ప్రపోజల్ పెడితే యాక్సెప్ట్ చేస్తుందా లేదా అనేది కూడా తనకు ఒక డౌట్ ఉంది. అట్లా అనుకుంటున్నారు. తను యాక్సెప్ట్ చేస్తే నాకు వచ్చే నష్టం ఏమున్నా, చేయకుంటే వచ్చే నష్టమేంది, ఇలా కూడా ఆలోచిస్తున్నారండి మీ పర్సన్. రెండు విధాలుగా ఉంది తన మైండ్ సెట్. ఇలా అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ అది మీరు ఇచ్చే ఆన్సర్ పైన మీ పర్సన్ యొక్క ఆలోచన అనేది డిపెండ్ అయి ఉంది. మీతోటైతే కంపల్సరీ మీరు కనుక యాక్సెప్ట్ చేస్తే తను న్యూ బిగినింగ్ అయితే చేయాలనుకుంటున్నారు. తను అంటే గతంలో ఎట్లా మూర్ఖుడు, ఒక సైకో, ఎలా ఒక క్రిమినాలిటీ మెంటాలిటీ ఉన్న ఒక పర్సనే, కానీ ఇప్పుడు కొంచెం తన లోపల పరివర్తన అనేది రావడం అనేది జరిగింది. కొంచెం చూస్తూ ఉన్నారు అన్నమాట సోషల్ వైజ్గా ఎలా ఉంటున్నారు ఏంటి అనేది. తనకిప్పుడు మీ ఇద్దరి మధ్యలో వచ్చిన ఈ నో కాంటాక్ట్ కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల కూడా తను ఇతరులను అబ్జర్వ్ చేయడం, నేను అంటే నా పర్సన్కి ఏమేమి మిస్ చేశాను, తను ఏం కోరుకుంది, తను కోరుకుంది ఒక్క రోజన్నా నేను తనని మనిషిలాగా ట్రీట్ చేశానా, ఏ ఒక్క రోజు కూడా ట్రీట్ చేయలేదు. ఎంతసేపు నా లైఫ్ నా ఫ్యూచరు అని, లేదంటే మన ఫ్యూచర్ అని కళ్ళబొల్లి మాటలు నేను చెప్పి తననైతే మభ్య పెట్టుకుంటూ లైఫ్ అనేది ముందుకు తీసుకుంటూ వెళ్ళాను. కానీ నేనైతే చాలా ద్రోహం చేశానని ఫీల్ అవుతున్నారు. ఫీల్ కావడానికి ఫీల్ అవుతూ ఉన్నారు. కాకపోతే మీరు వస్తే ఏం డెసిషన్ తీసుకోవాలి, రాకుంటే ఏం డెసిషన్ తీసుకోవాలని కూడా తను అవి కూడా ప్లానింగ్స్ అయితే వేసుకోవడం అయితే జరుగుతుందండి మీ పర్సను. అంటే తను ఎలా ఆలోచిస్తున్నారు, మీరు యాక్సెప్ట్ చేస్తే తన ఫ్యూచర్ ఎలా ఉంటుంది, చేయకపోతే ఎలా ఉంటుంది అని కూడా మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేసుకుంటూ ఉన్నారు. తన గురించి ఆలోచిస్తున్నారు. మీరు పెట్టే ప్రపోజల్ని బట్టి ఇంకా ఎలా ఉండాలని ఫ్యూచర్ ప్లానింగ్స్ అయితే చేసుకుంటూ ఉన్నారండి.
ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపెట్టడం అయితే జరిగిందండి. ఇది ఎక్కువగా ఏ ఏ రాశుల వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దామండి. నేను వీటినైతే ఇలా షేక్ చేస్తున్నాను. ఏ రాశిలో వారికి ఎక్కువగా రెజనేట్ అవుతుందో చూద్దామండి. ఓ ఈరోజు చాలా రాశులు అయితే రావడం అనేది జరిగిందండి. తులారాశి వచ్చిందండి. తులారాశి, మకర రాశి, వృశ్చిక రాశి, మేషరాశి, కర్కాటక రాశి, కన్యా రాశి, మీనరాశి, వృషభ రాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇంకా లెటర్ వైజ్గా కూడా చూద్దాము. మీకు ఏ లెటర్స్ వస్తాయో చూద్దామండి. పాజిటివ్గా రావాలని నేనైతే యూనివర్స్ని అయితే కోరుకుంటున్నాను. చాలా తక్కువ లెటర్స్ వచ్చాయి. C letter, E letter, T letter, W letter, Z letter, Q letter, V letter, D letter, P letter, J letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఎస్ లెటర్ కూడా వచ్చింది, ఎఫ్ కూడా వచ్చిందండి. ఈ లెటర్స్ అయితే ఎక్కువగా రావడం అనేది జరిగింది. తనకైతే మళ్ళీ మీతోటి అంటే మీరు ఒప్పేసుకుంటే తను మీతోటి ప్యాచప్ అవుదామని, లేదంటే తన లైఫ్ తను చూజ్ చేసుకుందామని అనుకోవడం అయితే జరుగుతుంది. ఇది కూడా ఎలాగంటే తను బ్లేమ్ కాకుండా తనని మంచివారు అని అనుకోవాలి. అంటే తను ఎలా అంటే తనని ఎవరైనా నెగిటివ్గా అంటే మీ పర్సన్ యాక్సెప్ట్ చేయరు. తను నెగిటివ్ చేసినా తనని పాజిటివ్గా అనాలి. తను అంటే తప్పు నీదైనా నేనే మంచివాడిని, నాది తప్పైనా నేనే మంచివాడిని, అలాగనమాట. మిమ్మల్ని ఇప్పుడు తను లైఫ్లోకి ఇన్వైట్ చేసి కూడా తను ఎలా చెప్తారంటే, నేను క్షమించాను కాబట్టి నా పర్సన్ని నేను మళ్ళీ నా లైఫ్లోకి ఇన్వైట్ చేసి మీకేదో అది తను మీ లైఫ్ని ఏదో ఉద్ధరించి తను మిమ్మల్ని ఏదో చాలా బాగా చూసుకున్నలాగా ఇతరుల ముందు షో అప్ చేయడం అన్నమాట. అసలు తన మెంటాలిటీ క్రిమినల్ మెంటాలిటీ. అసలు తను అంటే కుక్క తోకకు గుండు కడితే చక్కగా రాదని అంటారు కదా, తన బుద్ధి కూడా ఎప్పుడు వక్ర బుద్ధే, చక్కగానైతే ఉండదు. కానీ నేను సక్రమంగా నా పర్సన్ను కొద్ది రోజులు అంటే ఇప్పుడు మేము నో కాంటాక్ట్ ఇదంతా ఇవన్నీ వచ్చేసాయి కదా, అంటే తన మెంటాలిటీలో ఏముందంటే మీరు తనని లీవ్ చేసి మీరు ఎంజాయ్ చేస్తూ ఉన్నారా ఏంటి, నేను లాకేసాను కదా, మీ లైఫ్లో ఏం జరుగుతుంది అని చూడడానికైతే తనైతే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు.
కొంచెం వక్రబుద్ధితోటే ఉన్నారండి, సక్రమంగా అయితే ఏం లేరు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపెట్టడం అయితే జరుగుతుంది. ఇంకా ఒకటి ఒరాకిల్ కార్డు కూడా తీసి చూద్దాము, ఏం చెప్తారో సమాధానము, పాజిటివ్గా వస్తుందా నెగిటివ్గా వస్తుందా అని. నేనైతే మీకైతే పాజిటివ్గా రావాలని యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక కార్డు అయితే తీస్తానండి. ఏమంటున్నారు? There is no one like you అంటున్నారు. ఇలాంటి సమాధానం అయితే చెప్తూ ఉన్నారండి మీ పర్సను. మిమ్మల్ని ఎవరు ఇష్టపడరని మీ పర్సన్ యొక్క ఒపీనియన్ అండి. ఇలాంటి సమాధానం అయితే చెప్తూ ఉన్నారు. మీరు కొంచెం నాకు తెలిసి అయితే స్ట్రైట్ ఫార్వర్డ్ అయి ఉంటారండి. కలెక్టివ్ స్ట్రైట్ ఫార్వర్డ్ అంటే ఏది ఉన్నా కానీ నిక్కచ్చగా చెప్పే పర్సను. అందుకే మీ పర్సన్ థాట్స్ అయితే అలా ఉన్నాయండి. మిమ్మల్ని ఎవరు ఇష్టపడరని మీ పర్సన్ యొక్క ఒపీనియన్. ఇలాంటి థాట్స్ తోటైతే మీ పర్సన్ ఉండడం అనేది జరిగిందండి. ఇలాంటి ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. 30 to 40% మీది ఉంటేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ లాగా తీసుకోండి. నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉండాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. అందరికీ ధన్యవాదాలు. Thank you all of you. Bye, see you అండి.